అందరికీ నమస్కారం అంజలి కథలకి స్వాగతం ఇప్పుడు నేను చెప్పబోయే కథ పేరు అచ్చయ్య మంచితనం అచ్చయ్య అనే వాడికి చిన్నతనంలోనే తల్లిపోయింది తండ్రి వాడిని ముద్దుగా పెంచాడు అచ్చయ్య కూడా అల్లరి చిలరగా ఉండక తండ్రి చెప్పిన మాటే వింటూ బుద్ధిమంతుడు అనిపించుకున్నాడు అయితే వాడికి వ్యవహార జ్ఞానం పొత్తిగా లేదు స్వంతగా ఏ పని చేయలేక అన్నిటికీ తన మీదనే ఆధారపడిన కొడుకును గురించి తండ్రికి బెంగగా ఉండేది అవసాన దశలో ఆయన కొడుకును దగ్గరగా పిలిచి నాయనా నీకు అన్ని పనులు వచ్చు దురలవాట్లు లేవు నలుగురితో మంచిగా ఉన్నావంటే చాలు నీకే లోటు ఉండదు అని చెప్పి కన్నుమూశాడు ఆ మాటలు అచ్చయ్య తలకెక్కాయి రోజున వాడు రామశాస్త్రి అనే పండితుడికి రాజసన్మానం జరిగిందని తెలిసి పనిగట్టుకుని ఆయన ఇంటికి వెళ్ళి అయ్యా తమరు మహాపండితులు రాజసన్మానానికి తగిన వారు మీకు జరిగిన సన్మానానికి నాకెంతో సంతోషంగా ఉంది అన్నాడు మంచివాళ్ళు ఎదుటివారి అదృష్టానికి సంతోషించాలని వాడి ఉద్దేశ్యం అయితే రామశాస్త్రి వాడి కేసి చేసి చూసి పాండిత్యం గురించి నీకేం తెలుసు నేను రాజ సన్మానానికి తగిన వాడినో కాదో నిర్ణయించే అర్హత నీకుందా ఇంకెప్పుడు నీకంటే గొప్పవాళ్ళ దగ్గర ఇలా ఆలోచించకుండా మాట్లాడకు అన్నాడు అచ్చయ్య చిన్నబుచ్చుకొని అక్కడి నుంచి వచ్చేస్తుంటే దారిలో వాడికి గ్రామాధికారి కనిపించాడు ఆయన చుట్టూ గ్రామ పెద్దలున్నారు అంతకు ముందు రోజు గ్రామాధికారి ఏదో తగాదా విషయంలో చక్కని తీర్పు ఇచ్చాడని వాళ్ళు ఆయనను అదే పనిగా మెచ్చేసుకుంటున్నారు అచ్చయ్య మాత్రం ఆయనకు నమస్కరించి ఊరుకున్నాడు గ్రామాధికారి వంక గుర్రుగా చూసి ఏరా నా తీర్పు గురించి నీకేమీ అనిపించలేదా అలా చూస్తూ బెల్లం కొట్టిన రాయిలా ఉండిపోయావు అన్నాడు ఏం చెప్పాలో తెలియక అచ్చయ్య చల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు కొందరు సరి సమానుల నుంచే పొగడ్లను ఆశిస్తారు కొందరు ఎలాంటి వారు పొగిడినా సంతోషిస్తారు కానీ ఈ తేడా తెలుసుకోవటం ఎలా అచ్చయ్య సాటి రైతు బుచ్చయ్య వద్దకు వెళ్ళి వ్యవసాయంలో నీకు నువ్వే సాటి నీ చేతిలో ఏదో మంత్రం ఉంది నువ్వు నాటిన విత్తనాలు బంగారం పండిస్తాయి అన్నాడు బుచ్చయ్య నవ్వి ఏమిటి అచ్చయ్య ఈరోజు వచ్చి రాగానే అదే పనిగా పొగిడేస్తున్నావు నాతో ఏమైనా పని ఉందా అన్నాడు అచ్చయ్య చిన్న చిన్నపుచ్చుకొని పనుంటే గాని పొగడకూడదా నీలో గొప్పతనం ఉంటే ఒక మంచి మాట అనకూడదా అని అడిగాడు నీకంతగా పొగడాలనుంటే మన గ్రామాధికారిని పొగుడు పనులున్న వాళ్ళు అడ్డమైన వాటికి ఆయన్ని పొగిడి కార్యం సాధించుకు వస్తుంటారు అలా పొగిడే వాళ్ళని కాకారాయులని అంత హేళన చేస్తారు నువ్వలా కాకారాయుడు వనిపించుకోవాలనుందా అన్నాడు బుచ్చయ్య సరి సమానులనైనా సరే పొగిలితే హేళనగా ఉంటుందని అచ్చయ్యకు అర్థమై ఇంకెవ్వరిని దేనికి అనుకున్నాడు ఒక రోజున అచ్చయ్యకు కడుపు నొప్పిగా ఉంటే వైద్యుడి వద్దకు వెళ్ళాడు వైద్యుడు ఆ సమయంలో బాగా దెబ్బలు తిన్నవాడికొకడికి గాయాలను శుభ్రం చేసి కట్లు కడుతున్నాడు గాయాలు గాయాలెలాగైనాయి అని అడిగాడు అచ్చయ్య రెచ్చిపోయిన ఒకటి వాణ్ణి తరిమి తరిమి కుమ్మిందట విషయం విని అచ్చయ్య మౌనంగా ఊరుకుంటే వైద్యుడు కోపంగా అచ్చయ్య అయ్యో పాపమని జాలిగా ఒక్క మాటైనా అనాలని నీకు తెలియదా అని మందలించాడు కష్టాల్లో ఉన్న వాళ్ళని చూసి జాలిపడినా అది మంచితనమేనని అచ్చయ్యకు అర్థమైంది ఆ తర్వాత వాడు ఇల్లు కాలిపోయి ఏడుస్తున్న భద్రయ్య అనేవాడి వద్దకు వెళ్ళి అయ్యో పాపం ఇల్లు కాలి నీకునదంతా పోయినట్లుంది నీ పరిస్థితి చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది అన్నాడు భద్రయ్య మండిపడుతూ అడ్డమైన వాళ్ళు వచ్చి నాలుగు జాలి కబుర్లు చెప్పేవాళ్లే దమ్మిడి సాయం చేసేవాళ్ళు మాత్రం లేరు అన్నాడు అచ్చయ్య దగ్గర డబ్బు లేదు అందుకని వాడు కిమ్మనకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ కష్టాల్లో ఉన్న వాళ్ళ మీద జాలి పడితే చాలదు సాయపడగలిగినప్పుడే ఆ పని చేయాలి అనుకున్నాడు ఇలా ఉండగా లక్షాధికారి రమణయ్య ఇంట్లో దొంగతనం జరిగి పాతికి వేల వరహాలు పోయాయి ఆయన లబోదిబోమంటూ అంటూ ఉంటే ఒక్కొక్కరే ఆయన ఇంటికి వెళ్ళి ఓదార్చి వస్తూ ఉన్నారు అచ్చయ్య కూడా రమణయ్య ఇంటికి వెళ్ళి అయ్యా జరిగిందేదో జరిగిపోయింది విచారించి ఏం ప్రయోజనం తమకు కలిగిన నష్టం సామాన్యమైనది కాదు ఏదో విధంగా మీకు సాయపడాలని ఉంది కావాలంటే ఈ సంవత్సరం తమ పొలాల్లో రెండెకరాలు ఉచితంగా దున్నిపెట్టి తమకు నా వంతుగా సాయపడగలను అని తన మాటగా చెప్పాడు అంత దుఃఖంలోనూ రమణయ్య దీనికి మండిపడి ఏరా పాతికి వేల వరహాలు పోగానే అడుక్కు తినే వాళ్ళు అయిపోయాను అనుకుంటున్నావా నీ చేత సాయం చేయించుకునేటంత అనుకుంటున్నావా నీ స్థితికి నేను దిగజారిపోవాలని నీ విధవ కోరిక అయితే ఇప్పుడు చెబుతున్నాను విను ఇలాంటి దొంగతనాలు పది జరిగినా నేను నీకంటే వెయ్యి రెట్లు గొప్పగానే ఉంటాను తెలిసిందా అన్నాడు అక్కడున్న వాళ్ళందరూ కూడా దుఃఖంలో ఉన్న పెద్దవాళ్లతో మాట్లాడే పద్ధతి ఇదేనా అంటూ అచ్చయ్యని గట్టిగా మందలించారు ఇంత జరిగాక అచ్చయ్యకు ఈ లోకంలో మంచిగా ఎలా జీవించాలా అన్న దిగులు పట్టుకుంది ఒకరోజు వాడు ఊరి చివర మర్రి చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తూ ఉండగా సాధు ఒకడు వాణ్ణి చూసి ఏన్నాయనా అలా దిగులుగా ఉన్నావు అంటూ పలకరించాడు అచ్చయ్య సాధువుకి తన బాధ చెప్పుకున్నాడు సాధువు చిన్నగా నవ్వి నీలో మంచివాడనిపించుకోవాలనే తాపత్రయం ఎక్కువగా ఉంది అందుకే నువ్వు నలుగురు మధ్య నవ్వులు పాలయ్యావు అన్నాడు స్వామి నా కోరికలో తప్పుందా అని అడిగాడు అచ్చయ్య నీ కోరికలో తప్పులేదు కానీ ఎదుటివాడిలో ఉన్న మంచితనాన్ని గుర్తించక లేని చెడ్డతనాన్ని ఊహించుకునేవారే ఎక్కువ అది లోకం తీరు అన్నాడు సాధువు కానీ మా నాన్న నన్ను నలుగురితోనూ మంచిగా ఉండమని చెప్పి చనిపోయాడు అది నాకు సాధ్యం కాదా అన్నాడు అచ్చయ్య ఎందుకు సాధ్యం కాదు నువ్వు మంచివాడు అనిపించుకోవటం కోసం ఎవరినీ పొగడనక్కర్లేదు పనిగట్టుకొని ఎవరి మీద జాలి పడక్కర్లేదు అన్నాడు సాధువు మరేం చెయ్యాలి అని అడిగాడు అచ్చయ్య అందరితోనూ మంచిగా ఉండు అంతే అన్నాడు సాధువు అదలాగో నాకు తెలియదు స్వామి అన్నాడు అచ్చయ్య నీకెవరికైనా మెచ్చుకోవాలనిపిస్తే మెచ్చుకో ఎవరి మీదైనా జాలి కలిగితే జాలిపడు అంతేగాని కేవలం మంచివాడనిపించుకునేందుకు మాత్రం ఆ పనులు చేయకు అడిగిన వాళ్లకు చేతనైన సాయం చెయ్యి నిన్ను తిట్టిన వాళ్ళను క్షమించు అకారణంగా నివ్వెవరినీ తిట్టకు నువ్వు మంచిగా ఉన్నంతకాలం నీ గురించి ఎవరేమనుకున్నా బాధపడకు అర్థమైందా అన్నాడు సాధువు దానితో అర్చయ్యకు జ్ఞానోదయం అయింది స్వతహాగా మంచివాడు కావటం వల్ల వాడు సాధువు చెప్పినట్లే నడుచుకొని ఊళ్ళో అందరి చేత మంచివాడనిపించుకొని కలకాలం సుఖంగా జీవించాడు కథ అయిపోయింది నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్